Man of masses NTR దర్శకుడు కొరటాల శివ కాంబినేషన్లో తెరకెక్కనున్న పాన్ ఇండియా చిత్రం దేవర. ఈ మూవీ కోసం ఎన్టీఆర్ అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు దేవరను తెరపై చూస్తామా అని రోజులు కౌంట్ చేసుకుంటున్నారు. అయితే ఎట్టకేలకు ఆ రోజు రానే వచ్చేసింది. వరల్డ్ వైడ్గా ఈ సెప్టెంబర్ 27న దేవర మూవీ గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ క్రమంలోనే ఏ థియేటర్స్లో చూసినా ఎన్టీఆర్ దేవర బ్యానర్స్ కటౌట్స్తో అంతా సందడి వాతావరణం కనిపిస్తోంది. మరోవైపు రెండు తెలుగు రాష్ట్రాల్లో దేవర సినిమాకు టికెట్స్ పెంపునకు అనుమతి ఇవ్వడంతో ప్రత్యేక షోలకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయితే తాజాగా దేవర సినిమాకు ఊహించని చొక్కెదురైంది. ముఖ్యంగా రిలీజ్కు ముందే నిర్మాతలకు బిగ్ షాక్ తగిలింది. ఆ వివరాలేంటో మనం ఇప్పుడు చూద్దాం. ఇటీవల ఏపీ ప్రభుత్వం ఎన్టీఆర్ దేవర మూవీ టికెట్ ధరలను మొదటి 14 రోజులు అధిక ధరలకు అమ్మేలా జీవో ఇచ్చిన సంగతి తెలిసిందే. కానీ ఆ పిల్పై విచారణ చేపట్టిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తాజాగా కీలక ఆదేశాలను జారీ చేసింది. దేవర మూవీ టికెట్ ధరల పెంపు అనేది 10 రోజులకు మాత్రమే పరిమితం చేయాలని ఏపీ హైకోర్టు ఆదేశించింది. ఈ మేరకు హై బడ్జెట్ సినిమాల టికెట్ ధరలను పెంచడానికి 10 రోజులు మాత్రమే అనుమతి ఇవ్వాలి అని కమిటీ రిపోర్ట్ ఉందని పిటిషనర్ వాదనలు వినిపించాడు. దీంతో పిటిషనర్ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం దేవరకు మొదటి 10 రోజులకు మాత్రమే టికెట్ ధరలను పెంచుకునేందుకు అనుమతిచ్చింది. ఇందులో భాగంగానే మల్టీప్లెక్స్ల్లో ఒక్కో టికెట్ ధర 135 రూపాయలు కాగా సింగిల్ స్క్రీన్ థియేటర్లో అప్పర్ క్లాస్ ఒక్కో టికెట్పై 110 రూపాయలు, లోయర్ క్లాస్పై ఒక్కో టికెట్పై 60 రూపాయల వరకు పెంచారు. ఇదిలా ఉంటే ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పుతో దేవర నిర్మాతలకు బిగ్ షాక్ తగిలిందని చెప్పొచ్చు. ఇకపోతే తెలంగాణలో మొదటి రోజు మాత్రం ఒక రేటు, మిగిలిన 9 రోజులు మరొక రేటుకు టికెట్ ధరలు విక్రయించుకునేలాగా ప్రభుత్వం నిర్ణయించింది. అయితే రెండో రోజు నుంచి ఇచ్చిన రేట్స్ను మరికొంత పెంచమని తెలంగాణ ప్రభుత్వానికి దేవర నిర్మాతలు మరోసారి దరఖాస్తు చేస్తున్నట్లు సమాచారం. మరి రిలీజ్కు ముందే దేవర మూవీకి ఏపీ హైకోర్టు ఇచ్చిన షాక్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.